చాలామంది అయితే <coughs> కాల్స్ చేస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు, టీ షాప్ బిజినెస్ పెట్టుకోవడానికి ఎంత పెట్టుబడి అవుతుంది సార్ అని అడుగుతున్నారు. టీ షాప్ బిజినెస్ పెట్టుకోవడానికి ఎన్ ఇంత పెట్టుబడి అయితే లేదండి. అంటే మనం సెలెక్ట్ చేసుకునే షా ఏరియాని బట్టి, అంటే మనం తీసుకునే షాప్ సైజుని బట్టి, అదేవిధంగా ఆ ఏరియాలో ఉన్న రెంట్లు బట్టి, మనం చేయించే షాప్కి చేయించే ఇంటీరియర్ డెకరేషన్స్ బట్టి, మనం సెలెక్ట్ చేసుకునే ఎక్విప్మెంట్స్ని బట్టి, మనం కొనేటువంటి ర్యాక్ కౌంటర్ బల్లాలను బట్టి, ఈ విధంగా చాలా ఈ ఈ విషయాల్లో మనం ఎంత పెట్టుబడి పెట్టాలనేది ఆధారపడి ఉంటుందండి. టీ షాప్ బిజినెస్ వచ్చేసి మనం వచ్చేసి చిన్న స్టీల్ కౌంటర్ పెట్టి రోడ్డు పక్కన ఒక చిన్న స్థలం తీసుకొని స్టీల్ కౌంటర్ పెట్టుకొని, లేదా ఎవరైనా షాప్ ముందు పెట్టుకుంటే అట్లయితే స్టీల్ కౌంటర్ అట్లయితే లక్ష ఒక లక్ష రూపాయలు లక్ష ఇరవై వేలతో స్టార్ట్ చేసుకోవచ్చు అండి. లేదా స్టీల్ కౌంటర్ కూడా కాదు, ఒక చిన్న టేబుల్ వేసుకొని పెడితే ఒక యాభై వేలతో అయితే బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చండి. లేదా పెద్ద షాప్ తీసుకుంటే రెండు దానికి లక్ష రూపాయల అడ్వాన్స్ ఉంటుంది, ఇంకా పైన ఒక లక్ష అవుతుంది, అట్ట రెండు రెండున్నర లక్షల ఛాన్సెస్ ఉంటుందండి. ఇంకా పెద్ద షాప్ తీసుకుంటే ఆ షాపు అడ్వాన్సే రెండు లక్షలు ఉంటుందండి. మనకి లోపల ఎక్విప్మెంట్స్ అవి వచ్చేసేసి ఒక లక్షన్నర అట్లా అవుతాయండి. ఇంకా పైన సరుకు వచ్చేసి ఒక యాభై వేలు, మొత్తం మూడు లక్షలు, ఇట్లా మూడు లక్షలు అవుతుందండి. నాలుగు లక్షలు, ఐదు లక్షలు అంటే మనం తీసుకునే ఎంత పెట్టుబడి లేదండి. యాభై వేలతో అయినా స్టార్ట్ చేయొచ్చు, లేదా ముప్పై వేలతో అయినా స్టార్ట్ చేయొచ్చు, లేదా మూడు లక్షలతో స్టార్ట్ చేయొచ్చు, లేదా ఐదు లక్షలతో స్టార్ట్ చేయొచ్చు, లేదా పది లక్షలతో కూడా స్టార్ట్ చేయొచ్చు అండి. అదంతా బేస్డ్ డిపెండ్ అపాన్ మనం తీసుకునే షాప్ని బట్టి, దానికి చేయించే ఇంటీరియర్ని బట్టి, మనం షాప్ తీసుకున్న రెంట్ దాన్ని బట్టి, దానికి అడ్వాన్స్ని బట్టి, వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుందండి ఎంత పెట్టుబడి పెట్టాలనేది. ఎవరైనా స్టార్టింగ్ అయితే తక్కువ పెట్టుబడితోనే స్టార్ట్ చేసుకోండి. మీ బిజినెస్ ఎక్కిన తర్వాత ఫస్ట్ యాభై వేలతో స్టార్ట్ చేయండి. తక్కువ ఒక చిన్న కౌంటర్ తీసుకోండి, steel counter steel counter second హ్యాండ్లో. ఆ తర్వాత కొంచెం బిజినెస్ ఎక్కింది అనుకుంటే, మీకు బాగా ఎక్స్పీరియన్స్ వచ్చింది, మనం ఈ బిజినెస్లో చేయగలం బాగా అనుకున్నప్పుడు పెద్ద షాప్ తీసుకొని స్టార్ట్ చేసుకోండి. స్టార్టింగ్ అయితే చిన్న చిన్న పెట్టుబడితోనే స్టార్ట్ అవ్వండి. మీ ఉండే కొందికి day by day yearly yearly గడిచే కొద్దీ మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. అప్పుడు ఎక్కువ పెట్టుబడితో బిజినెస్ స్టార్ట్ చేసుకోండి. స్టార్టింగ్ అయితే ఫిఫ్టీ యాభై వేలతోనే స్టార్ట్ చేసుకోండి. ఇట్లాంటి టీ షాప్ బిజినెస్ సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, లింక్ అయితే ఇచ్చాను. లాంగ్ వీడియోస్ చూడండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.